ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm కిసాన్ ఏదైతే పెంపు ఇప్పుడు రెండు వేలు ఉంది కదా, దాన్ని మూడు వేలకా నాలుగు వేలకు పెంచుతారా, అదేవిధంగా కౌలు రైతులకు ఇది వర్తిస్తుందా లేదా, దీనిపైన కేంద్రం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. చాలామందికి ఆ పేమెంట్ పడ్డాయా లేదా అని తెలుసుకోవడానికి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కూడా చాలామందికి తెలవడం లేదు. చాలామంది అంటే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నెంబర్ అనేది మేము రాసుకోలేదు, గుర్తులేదు అని చెప్తున్నారు. అది ఎలా తెలుసుకోవాలని కూడా వీడియోలో మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. రెండు రకాల అప్డేట్స్ అయితే వీడియోలో ఉన్నాయన్నమాట. సో మొట్టమొదటిగా తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ ఇరవై విడత నిధులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. చాలామందికి అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ కావడం జరిగింది. తాజాగా వచ్చేసి ఇప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లైక్ బటన్ ఇలా ఉంటుంది. సో మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో వివరాలకు వచ్చినట్లయితే pm కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ఎందుకు సంబంధించి సో ప్రస్తుతం పరిశీలనకు సంబంధించి పార్లమెంట్లో మరి ఆల్రెడీ ఇప్పుడు pm కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రిలీజ్ చేశారు, పెంపు ఉంటుందా, అదేవిధంగా కౌలు రైతులకు ఇది వర్తింపజేస్తారనే దానిపైన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే లిఖితపూర్వకంగా సమాధానం అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. పార్లమెంట్లో రైతులకు ఏటా మనకు రెండు వేల రూపాయలు అయితే చొప్పున మూడు విడతల్లో కలిపి మొత్తం ఆరు వేల రూపాయలు అయితే pm కిసాన్ పథకాన్ని అయితే కేంద్ర సాయం కింద అయితే అందిస్తున్నారు. ఈ పథకాన్ని ప్రారంభించి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. ఈ మొత్తాన్ని డీబీటీ పద్ధతిలో నేరుగా అకౌంటు అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఇరవై వాయిదాల్లో అయితే డబ్బులు నలభై వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేశారు. ఇందులో మూడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల పైగా అందజేసినట్లు మంత్రి తెలియజేయడం జరిగిందనమాట. సో దీనిపైన ప్రస్తుతం అందరికంటే కౌలు రైతులకు అదేవిధంగా పెంపు పైన విస్తరించడం కానీ లేదా సాయాన్ని పెంచే అంశ అంశాన్ని కూడా ఎలాంటి పరిశీలన లేదని చెప్పేసి, అంటే పెంచడానికి ఉద్దేశం కూడా ప్రభుత్వం దగ్గర లేదని, ఎందుకంటే సో అలాంటిది స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇందులో కౌలు రైతులు అదేవిధంగా భాగస్వామ్య రైతులు ఈ పథకంలో చేర్చే అంశంపై మరో ప్రశ్నకు సమాధానం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండే విధంగా ప్రస్తుతం అయితే pm కిసాన్ సంబంధించి ఎవరికైనా డబ్బులు పడకపోయినా pm కిసాన్ సెల్ సెంటర్కు నిర్వహించి నిర్వహిస్తున్నారు కాబట్టి ఇందులో రైతులకు సంబంధించి one double eight one eight zero one double five toll free నెంబర్కి కాల్ చేసి మీ ప్రాంతీయ భాష సమాధానం లభిస్తాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఎదుర్కోవడానికి. సో ఇక మొత్తం మీద అయితే pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇప్పట్లో పెంపు అనేది లేదు. అదేవిధంగా భాగస్వామ్యం అంటే కౌలు రైతులకు కూడా పెంచడానికి కూడా ఇప్పుడు పరిశీలన లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక ఇప్పుడు మనం ఆల్రెడీ చాలామంది అడుగుతున్నారు మాకు pm pm Kisan dot అనేది ఇక్కడ మనకు pm కిసాన్ డాట్ అనేది టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మొదటి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే కిందికి స్క్రోల్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో కాస్త మనకు లోడ్ అవుతుంది. ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో అంటే now your status అనే దానిపైన మనం క్లిక్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో పూర్తి స్థాయిలో చూడండి కాస్త లోడ్ అవుతుంది. ఇక్కడ మనకు now your status అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ నెంబర్ అయితే అడుగుతుంది. అంటే ఇప్పుడు మనకు రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా ఇక్కడ క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో క్యాప్చా కోడ్ సేమ్ ఈ బాక్స్లో అయితే ఎంట్రీ చేసి గెట్ ఓటీపీ అయితే వస్తుంది ఆ నెంబర్కు. సో డైరెక్ట్గా ఇలా కొడితే మనకు పూర్తి స్థాయిలో అంటే కేవైసీ మొబైల్ నెంబర్కి ఈ రకంగా అయితే ఓటీపీ వచ్చిన తర్వాత మనకు స్టాటస్ ఎలా ఉందనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ స్టాటస్ సంబంధించి చాలా మందికి తెలియదు అని అంటున్నారు, అంటే లేదని అంటున్నారు. సో ఈ స్టాటస్ని మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే now your status registration number ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ mobile number, Aadhaar card. So mobile number ఉంటే మొబైల్ నెంబర్, ఇక్కడ నేను ఆధార్ కార్డుతో సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాలి. మొత్తం అన్ని డిజిట్స్ అన్ని ఇక్కడ ఇచ్చిన తర్వాత ఈ ఏదైతే క్యాప్చా ఉందో క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఆధార్ అని కొడితే మనకు ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీకి సంబంధించి రెండు నిమిషాలు మాత్రమే టైం ఉంటుంది. ఆ ఓటీపీ కరెక్ట్ అందులో ఎంటర్ చేయాలైతే ఉంటుంది. సో దాని తర్వాత నెక్స్ట్ మనకు మన మొబైల్కు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందన్నమాట. దీనివల్ల మనకు పేమెంట్ పెండింగ్లో ఉందా, స్టాటస్ ఏ విధంగా ఉందా అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఇది ప్రస్తుతం pm కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన లేటెస్ట్ తాజా సమాచారం అండి.